మీ ఐక్యత ఎప్పుడూ విచ్ఛిన్నం కారాదు. మీరంతా ఒకే కులం, అది ఉద్యోగుల కులం అయి ఉండాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ ఐడిఓసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ గెస్టెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ నూతన సంవత్సర క్యాలెండర్ మరియు డైరీని డైరీని జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర భోయితో కలిసి ఆవిష్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలు స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి కూడా వీలు లేకుండా ఉండేదని, నాడు ఉద్యోగుల కోసం వారి డిమాండ్ల కోసం పోరాటం చేసే నాయకులపైన కేసులు నమోదు చేశారని, మీ కృషి లేకుంటే, మీరు సకల జనుల సమ్మెలో భాగస్వామ్యం కాకుంటే, మీ శ్రమ లేకుంటే తెలంగాణ రాష్ట్రం సిద్ధించేదేనా అని ఆయన ప్రశ్నించారు. ఉద్యమం అంటే నాడు కొందరు స్వార్థమని భావించారని, తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చేందుకు ప్రయత్నం చేశారని, పెద్ద పెద్ద నాయకులు సైతం తెలంగాణ ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేయడానికి కుట్రలు చేశారని ఆయన గుర్తు చేశారు. గత పది సంవత్సరాల కాలంలో జరిగింది రాజరిక పాలనని, ఇప్పుడున్నది ప్రజాపాలనని ఆయన స్పష్టం చేశారు. ఉద్యోగులంటే బానిసలుగా మేము భావించడం లేదని, తెలంగాణ పునర్నిర్మాణంలో మిమ్మల్ని భాగస్వాములుగా చూస్తున్నామన్నారు. మీ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకోమని ఆయన స్పష్టం చేశారు.
అలాగే రాష్ట్ర మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక
ఏలూరు సినన్న గారి
టీజీఓ టీజీఓల ఐక్యత, సీనన్న నాయకత్వం. రిబ్బన్ కట్ చేసిన బిల్డింగ్ రిబ్బన్ కట్ చేయాలి.
శ్రీనివాస్ గారు చాలా విషయాలు చెప్పారు. టీజీఓ వ్యవస్థాపక ఎప్పుడైతే ఆవిర్భావం చెందిందో తెలంగాణ ఉద్యమం సందర్భంగా వాటన్నిటికీ కూడా నేను ప్రత్యక్ష సాక్షి. ఎట్లా ఉన్న అసోసియేషన్ టేక్ ఓవర్ చేయడానికి కుట్ర జరిగిందో, అప్పటికే ఉద్యోగస్తుల విషయంలో పోరాటం చేస్తున్న చాలా మంది వ్యక్తులను పక్కన పెట్టి ఒక కుట్రపూరితంగా, దుర్మార్గంగా, ధనబలంతో ఉద్యోగుల సమస్యలతో ఏమాత్రం అవగాహన లేకుండా కేవలం అధికారం కోసం ఒక గ్రూప్ లాగా ఆ రోజు ఏర్పడి ఉద్యోగ సంఘాలు అసలైన నాయకులను పక్కన పెట్టి కొంతమంది నాయకులు ఆ రోజు వచ్చింది. తెలంగాణ ఉద్యమం వచ్చింది కాబట్టి అదే పరంపర కొనసాగింది. అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని కేసుల పేరు మీద వేధించి వాళ్ళని సస్పెండ్ చేయించి అసలు ఉద్యోగ సంఘాలు ఎంట్రీ లేకుండా చేసి నానా రకాల యాతన మా కళ్ళ ముందు జరిగింది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ మన శ్రీనివాస్ గారి మీద పడిన కేసులు అవన్నీ కూడా. ఇంకా చాలా మంది నాయకులు ఇబ్బంది పడ్డారు. సరే, తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైనా మారుతుందా అంటే అంతకంటే ఘోరంగా కనీసం మీరు మాట్లాడుకునే స్వేచ్ఛ లేకుండా మీ సంఘం ఎందుకు స్థాపించాము అని కూడా మీరు మర్చిపోయారు. అప్పుడున్న నాయకత్వాన్ని కొంతపడిన వాళ్ళు ఎక్కడో కొంతమంది కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ స్వేచ్ఛ వచ్చింది. దయచేసి నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రపంచంలో అతి విలువైనది స్వేచ్ఛగా మీ అభిప్రాయాలను చెప్పుకునే ఒక వ్యవస్థ. ఆ స్వేచ్ఛను మళ్ళీ దయచేసి మీరు కోల్పోవద్దు. వ్యక్తుల కోసమో, సంస్థల కోసమో, అధికారం కోసమో వాటిని కోల్పోతే మిమ్మల్ని మీరు మీ వేలుతో మీ కంటిని పొడుచుకున్నట్టు. ఒకసారి మీకు బుద్ధి వచ్చింది, గుణపాఠం నేర్చుకున్నారు, మళ్ళీ అటువంటి కార్యక్రమాన్ని దయచేసి మీరు చేయకండి. ఎందుకంటే ఎన్నో వేల లక్షల మీ సభ్యుల కోసం మీరు పనిచేయాలి తప్ప ఒక వ్యక్తి కోసము, ఒక కుటుంబం కోసము పనిచేసే పరిస్థితి వస్తే అది ప్రజాస్వామ్యం అనిపించుకోదు, మనం సిగ్గుతో తలంచుకోవాల్సి వస్తుంది. అందుకే దయచేసి నిటారుగా నిలబడండి, ప్రభుత్వానికి సహకరించండి, అదే సమయంలో మీ హక్కుల కోసం మీరు పోరాటం చేయండి.
టీజీఓ సభ్యులందరికీ కూడా నమస్కారాలు. ఈ ఈరోజు ఈ డైరీ తర్వాత క్యాలెండర్ ఆవిష్కరించుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. మీ అందరికీ మరొకసారి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన జిల్లా అభివృద్ధిలో మనమందరం కూడా భాగస్వాములై పనిచేస్తూ ఉన్నాము. ఇందాక మాట్లాడిన వారందరూ చెప్పినట్టుగా సో మన మహబూబ్నగర్ జిల్లా అంటే ఎప్పుడో ఒకసారి వెనుకబడిన జిల్లాలో ఒకటి అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు మనం చాలా ముందుకి వెళ్తా ఉన్నాము, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాము. అందులో ముఖ్యంగా ఇంకా మనం చేయాల్సినవి ఏంటి అంటే ముఖ్యంగా విద్య, వైద్యం ఈ రెండు రంగాల్లోనూ కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వాటిలో ప్రభుత్వం తరపు నుంచి చేస్తున్న కార్యక్రమాలతో పాటు మనందరూ ఉద్యోగులుగా మన మన బాధ్యత మనం నెరవేర్చాలి. అదేవిధంగా ప్రజల నుంచి కూడా వారి బాధ్యత వారు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి యాక్చువల్గా నేను చాలా ఉద్యోగ సంఘాలు కూడా కలిసినప్పుడు ఈ విద్య ముఖ్యంగా మన జిల్లాలో ఉన్న స్కూల్స్ అభివృద్ధి కోసం కానీ, అదేవిధంగా వైద్య సదుపాయాల అభివృద్ధి కోసం కానీ మనకి కొన్ని చిన్న చిన్న రిక్వైర్మెంట్స్ ఉంటాయి, చేయాల్సిన పనులు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వంతో పాటు మనం కూడా మన వంతు బాధ్యతగా మనం కూడా దీంట్లో భాగస్వాములు అయితే బాగుంటుంది అని చెప్పి మనందరినీ కూడా కోరడం జరిగింది. అది త్వరలోనే దీనికి సంబంధించి మనం ఇప్పుడు వారు చెప్పిన.
అన్నట్టుగా ఈ ఫిబ్రవరి మార్చి నెలల్లో మనకి ఇవన్నీ రకరకాల కన్సిడరేషన్స్ ఉంటాయి కాబట్టి త్వరలో దీనికి సంబంధించిన నిర్ణయం కూడా అందరం కలిసి తీసుకుందామని చెప్పి అనుకుంటున్నాము. ఇదే కాకుండా యాక్చువల్గా మనకి అంటే మన లెవెల్లో మీ మీ స్వంత గ్రామాలు కానివ్వండి, మీరు పనిచేస్తున్న గ్రామాలు కానివ్వండి, మనకి నచ్చిన స్కూల్స్, మనకి కన్వీనియంట్గా ఉన్న స్కూల్స్ని కూడా ఒకటి అడాప్ట్ చేసుకునే కార్యక్రమం కూడా ఒకటి మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉన్నాము. సో దీంట్లో కూడా మన అధికారులు కానీ ఉద్యోగులు కానీ కొంత ముందుకు వచ్చి ఒక అంగన్వాడీ సెంటర్నో ఒక స్కూల్నో మనం అడాప్ట్ చేసుకొని, అంటే స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి ఒకటి, స్కూల్లో కావాల్సిన వసతులు కల్పించడం ఒకటైతే, ఆ స్కూల్ పిల్లలకి మెంటర్షిప్ అనేది కూడా ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చూస్తే పిల్లలు ప్రైమరీ స్కూల్స్లో ఉన్న పిల్లలు.